Hello hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మనం తల కింద వేసుకుంటాం కదా దిండ్లు, అవి మనం ఇంట్లోనే ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం బయట టూ త్రీ హండ్రెడ్ పెట్టి కొనుక్కోవటం అనవసరం, మన దగ్గర వేస్ట్ క్లాత్స్ ఉంటే సరిపోతుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఎలా కుడుతున్నామో. ఒక ఒక క్లాత్ తీసుకొని నాలుగు సైడ్లు సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలి. చూడండి మేము ఏ విధంగా కట్ చేస్తున్నామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా నాలుగు సైడ్లు సమానంగా ఉండేటట్టు కట్ చేసుకొని, అయితే ఫస్ట్ పైనున్న టూ సైడ్స్ని అంటే వన్ సైడ్ని ఫస్ట్ కుట్టాలి. ఒక సైడ్ని మడిచి నీట్గా కుట్టాలి. కుట్టిన తర్వాత చూడండి మేము మిషన్ మీద ఏ విధంగా కుడుతున్నామో అలా కుట్టిన తర్వాత ఇంకో సైడ్ని తీసుకొని అలాగే అటాచ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా అటాచ్ చేసి కుడుతున్నామో. దీన్ని కూడా నీట్గా మంచిగా మడతేసి అట్లా కుట్టాలి. కుట్టిన తర్వాత సైడ్ ఉంటుంది కదా, సైడ్ను కూడా వన్ అటు ఇటు సైడ్స్ కూడా మంచిగా నీట్గా రెండు పక్కల కూడా మంచిగా కుట్టుకోవాలి. అలా కుట్టడం వల్ల కుట్లు మంచిగా ఊడిపోకుండా మనం ఎంత క్లాత్ లోపల పెట్టినా కూడా మంచిగానే ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. అలా పెట్టి రెండు పక్కల కూడా మంచిగా కుట్టేసిన తర్వాత మీకు కావాలంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. అలా కుట్టడం వల్ల కుట్లు అనేవి ఊడిపోకుండా లోపల పెట్టిన క్లాత్ బయటికి రాకుండా కూడా ఉంటవి. మా దగ్గర మేము మిషన్ కుడతాం ఫ్రెండ్స్, మా దగ్గర వేస్ట్ క్లాత్స్ ఉన్నవి చూడండి. వాటిని అన్నిటిని తీసి దాంట్లో మొత్తం సదురుతున్నాం. మంచిగా నీట్గా సదరాలి. ఎట్లా పెడితే అలా పెడితే ఓ పక్క ఎత్తుగా ఓ పక్క డౌన్గా వస్తుంది. మంచిగా పెట్టి నీట్గా పెట్టి సదిరిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కింద వేసి అట్లా గుంజాలి. గుంజితే అంతా సమానం అయిపోతుంది. అట్లా అయిన తర్వాత మళ్ళీ ఆ చివర్ల రెండింటిని కలిపి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మేము చూపిస్తున్నాం మీకు ఏ విధంగా వేసుకోవాలి అని. అలా స్టిచ్ వేస్తే సరిపోతుంది. అలా వేయటం వల్ల లోపల ఉన్నవి అనేవి బయటికి రాకుండా ఉంటవి. మీకు కావాలి అంటే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా గట్టిగా కూడా ఉంటుంది. మాకు అవసరం లేదని చెప్పి మేము ఒక స్టిచ్ వేసాము. ఒక స్టిచ్ వేసిన తర్వాత చూడండి మనకు దిండు అనేది మంచిగా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా రెడీ అయ్యిందో. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకుంటే అసలు ఎంతకాలమన్నా వేసుకోవచ్చు మనం. దీనికి ఒక పైన తొడుక్కునే కవర్ ఉంటే సరిపోతుంది. మేము ఇలా కుట్టిన తర్వాత ఈరోజు మేము రెండు కుట్టినాము దిండ్లు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉన్నవో, మంచిగా ఉన్నవి. దీనిపైన కవర్ తొడిగేస్తే ఇక అచ్చం కొన్న దిండ్లు ఉన్నట్లుగానే ఉంటవి. మేము రెండు కుట్టినాము. ఆ రెండింటికి కవర్లు తొడిగాక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నవో, చాలా బాగున్నవి. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. నా ఛానల్ కానీ ఫస్ట్ కానీ చూస్తున్నట్లయితే like, share and subscribe in my.